ఓం శ్రీమాత్రే నమః. వృశ్చిక రాశి వారికి జూలై 18, 19 తేదీల్లో జరగబోయేది తెలిస్తే ఆశ్చర్యపోతారు. ఈరోజు ఈ ఛానల్లో వృశ్చిక రాశి వారి గురించి తెలుసుకుందాం. వీరి యొక్క శుభ అశుభ ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయో పూర్తిగా మనం తెలుసుకుందాం. ఈ రాశి వారికి ఈ సమయంలో గ్రహాలు అయితే అనుకూలంగా ఉన్నప్పటికీ వీరికి గోచారం వల్ల వీరి జీవితంలో ఒక పెద్ద రహస్యం అనేది బయటపడబోతుంది. ఈ రాశి వారికి శుక్రుడు ఏడవ ఇంట్లో ధైర్యాన్ని, పట్టుదలను ఇవ్వబోతున్నారు. ధైర్యంతో విజయాలను ఈ సమయంలో సాధించబోతున్నారు. ఈ రాశి వారి యొక్క కష్టాలు అయితే తీరిపోయే సమయం వచ్చేసింది. అదృష్టం పట్టబో అమ్మోరు తల్లి జ్యోతిష్యాలయం. మీ యొక్క ఎటువంటి సమస్యకైనా ఫోన్ ద్వారానే పరిష్కార మార్గం చూపబడును. వశీకరణం స్పెషలిస్ట్ సుబ్రహ్మణ్యరాజు. వీరి యొక్క సెల్ నెంబర్ 6303087995. నమ్మకంతో కాల్ చేయండి. ప్రేమ, పెళ్లి, భార్యాభర్తల సమస్యలు, స్త్రీ మరియు పురుష వశీకరణం చేయబడును. చెడు గ్రహ ప్రయోగాలకు నివారణ చేయబడును. మీ యొక్క ఎటువంటి సమస్యకైనా ఫోన్ ద్వారానే 24 గంటల్లో పరిష్కార మార్గం చూపబడును. ఈ వృశ్చిక రాశి వారికి ఈ 2 రోజుల్లో అయితే ఒక పెద్ద రహస్యం అయితే బయటపడబోతుంది. ఈ రాశి వారి యొక్క తలరాత అనేది మారబోతుంది. ఈ రాశి వారికి గ్రహాలు చాలా అనుకూలంగా ఉండబోతున్నాయి. అయితే వృశ్చిక రాశి అనేది రాశి చక్రంలో 8వ రాశి. విశాఖ నక్షత్రం 4 పాదాలు, అనురాధ నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, జ్యేష్ఠ నక్షత్రం 1, 2, 3, 4 పాదాలలో జన్మించిన వ్యక్తులందరినీ వృశ్చిక రాశి వ్యక్తులుగా పరిగణిస్తారు. ఈ రాశి యొక్క అధిపతి వచ్చేసి కుజుడు. అలాగే ఫ్రెండ్స్, నా చిన్న రిక్వెస్ట్ అండి, మన వీడియో ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. ఇక ఈ వృశ్చిక రాశిలో పుట్టిన వారి యొక్క లక్షణాలను ముందుగా చూసినట్లు అయితే ఈ రాశిలో జన్మించిన వారు అధిక తెలివితేటలను కలిగి ఉంటారు. వీరికి పట్టుదల కూడా అధికంగా ఉంటుంది. ఈ రాశి వ్యక్తులు అయితే అబద్ధాలు అస్సలు మాట్లాడరు. వీరు చాలా నిజాయితీ పరులు అని చెప్పుకోవచ్చు. స్నేహం కోసం వీరు అయితే ప్రాణాలైనా ఇస్తారు. ఈ రాశి వ్యక్తులకు అయితే కష్టాలు, బాధలు అనేవి అధికంగా ఉంటాయి. ఈ రాశి వ్యక్తులకు అయితే దైవభక్తి అధికంగా ఉంటుంది. వీరు దైవాన్ని ఎక్కువగా నమ్ముతారు. అయితే ఈ రాశి వ్యక్తులు నా అన్న వాళ్ళ కోసం వారి యొక్క ప్రాణాలైనా ఇస్తారు. వీరికి జీవితంలో బరువు బాధ్యతలు అయితే ఎక్కువగా ఉంటాయి. దానికోసం ఎంతో కష్టాలు పడుతూ ఉంటారు. ఎన్నో అవమానాలు కూడా వీరు పడుతూ ఉంటారు. దానికోసం ఎన్నో కోల్పోతూ ఉంటారు. ఈ రాశి వ్యక్తులు రహస్య స్వభావులు అని చెప్పుకోవచ్చు. ఒంటరిగా ఉండి వీరైతే చాలా బాధపడుతూ ఉంటారు. ఈ రాశి వ్యక్తులు కార్యదీక్షత, కార్యదక్షతను కలిగి ఉంటారు. సంఘంలో వీరికంటూ మంచి గుర్తింపు అనేది ఉంటుంది. ఈ రాశి వ్యక్తులు బయటకు నవ్వుతూ ఉంటారు, కానీ లోపల ఎన్నో కష్టాలు, బాధలు అయితే వీరికి ఉంటాయి. చిన్నప్పటి నుంచే వీరు పేదరికంతో పెరిగారు అని చెప్పుకోవచ్చు. వీరికి మంచి జీవితం అనేది ఉంటుంది. ఎందుకంటే ఈ రాశి వ్యక్తులకు దైవం యొక్క పూర్తి అనుగ్రహం ఉండటం వల్ల వీరు చేసే ప్రతి పనిలో అయితే విజయాలను అయితే సాధిస్తారు. ఈ రాశి వ్యక్తులకు యాటిట్యూడ్ అనేది ఎక్కువగా ఉంటుంది. వీరికి ఏది చేయాలనిపిస్తే అది మాత్రమే చేస్తారు. ఎదుటి వారు చెప్పింది మాత్రం చేయరు అని చెప్పుకోవచ్చు. వీరికి విలువ లేని చోట అస్సలు ఒక్క నిమిషం కూడా వీరు ఉండరని చెప్పుకోవచ్చు. ఈ రాశి వ్యక్తులు అయితే 10 మందికి సహాయం చేసే గొప్ప వ్యక్తిత్వాన్ని వీరు కలిగి ఉంటారు. అయితే వీరు నా అనుకున్న వాళ్ళే వీరిని అయితే ఎక్కువగా మోసం చేస్తూ ఉంటారు. వీరు ప్రతి ఒక్కరికి అయితే సహాయం చేస్తూనే ఉంటారు. కానీ వీరు ఆపదలో ఉన్నారు అంటే ఏ ఒక్కరు కూడా వీరికి సహాయం అనేది అస్సలు చేయరు. అయినా సరే వీరికి మంచి జీవితం ఉంటుంది. ఎందుకంటే వీరికి దైవం యొక్క అనుగ్రహం అయితే పూర్తిగా ఉంటుంది. వీరి జీవితంలో దైవం అయితే వీరికి తోడు ఉండటం వల్ల వీరు చేపట్టిన ప్రతి పనుల్లో వీరు విజయాలను అయితే చూస్తారు. వీరికి కష్టాలు, కుటుంబపరమైన కష్టాలు అయితే అధికంగా ఉంటాయని మనం చెప్పుకోవచ్చు. ఈ వృశ్చిక రాశి వారికి మాత్రం జూలై 18, 19 తేదీల్లో ఒక పెద్ద రహస్యం అయితే బయటపడబోతుంది. ఆ రహస్యం వల్ల వీరికి ఏం జరుగుతుందో పూర్తి అంశాలను అయితే ఇప్పుడు తెలుసుకుందాం. ఈ రాశి వారికి గ్రహాలు అయితే చాలా అనుకూలంగా ఉండబోతున్నాయి. ఈ రాశి వ్యక్తులకు అయితే 7వ ఇంట్లో శుక్రుడు మీకు ధైర్యాన్ని, పట్టుదలను ప్రసాదిస్తాడు. ఈ సమయంలో మీరు చేసే ప్రతి పనిలో విజయాలను అయితే సాధించబోతున్నారు. మీ యొక్క కష్టాలు, బాధలు అన్నీ తీరిపోయే అవకాశాలు మీకు రాబోతున్నాయి. ఈ సమయంలో ఉద్యోగస్తులకు అయితే ఉద్యోగంలో మీ పనిలో మీ తెలుసుకొని మీ శ్రమను వారు గుర్తించి పై అధికారుల యొక్క ప్రశంసలు అయితే మీరు పొందబోతున్నారు. ఉద్యోగంలో పై అధికారుల చేత మీరు ప్రశంసలు అయితే పొందబోతున్నారు. వ్యాపారంలో అయితే మీకు మంచి ప్రణాళికలు ఈ సమయంలో అమలు చేసుకుంటారు. దీర్ఘకాలిక లక్షణాలను అమలు చేస్తారు. అయితే ఈ రాశి వ్యక్తులకు అయితే వ్యాపారస్తులు మీ పోటీ వారితో విజయాలను అయితే సాధించే అవకాశాలు ఉన్నాయి. బాధ్యతలు కూడా మీకు పెరుగుతాయి. శ్రమ కూడా అధికంగా ఉండబోతుంది. అయితే ఈ సమయంలోనైతే ఏ వృత్తిలో ఉన్నవారు అయినా మంచి లాభాలని చూడబోతున్నారు. ఈ సమయంలో వ్యాపారానికి సంబంధించి మీరు మంచి నిర్ణయాలు అయితే తీసుకుంటారు. జీవిత భాగస్వామి యొక్క ప్రేమ మీకు లభించబోతుంది. గతంలో ఉన్న మీకు ఉన్న గొడవలు తొలగిపోయి జీవిత భాగస్వామి యొక్క ప్రేమ మీకు లభిస్తుంది ఈ సమయంలో. అలాగే కొత్త బాధ్యతలు కూడా మీరు స్వీకరించబోతున్నారు. అయితే ఈ సమయంలోనైతే మీకు బాధ్యతలు పెరుగుతాయి. శ్రమ కూడా అధికంగా ఉంటుంది. అయితే ఈ రాశి వ్యక్తులకు నరదృష్టి కూడా అధికంగా ఉంటుంది. అయితే మీరు నిత్యం హనుమాన్ చాలీసా చదవండి. ఈ టైంలో మీరు అయితే నిత్యం మీ యొక్క కులదేవతను కూడా పూజించండి. దైవం యొక్క పూర్తి అనుగ్రహంతో మీరు చేపట్టిన ప్రతి పనిలో విజయాలు అయితే చూస్తారు. అయితే ఈ సమయంలో మీకు గురువు అనుకూలత వల్ల దైవ దర్శనం కూడా చేసుకుంటారు. ఈ సమయంలో మీకు అపారమైన శక్తి ఇవ్వబోతున్నాడు గురువు. గురువు యోగ స్థానంలో ఉండటం వల్ల వ్యాపారంలో మంచి అభివృద్ధులు చూస్తారు. పాత బాకీలు కూడా వసూలు చేస్తారు. అయితే ఈ రాశి వారికి జూలై 18, 19 తేదీల్లో ఒక రహస్యం అయితే బయటపడబోతుంది. ఒక నూతన వ్యక్తి పరిచయం మీ జీవితాన్ని మార్చబోతున్నాడు. ఈ సమయంలో మీ యొక్క శత్రువులు మీపై ఈర్ష్యతో మీపై చెడు ప్రచారాలు అయితే చేస్తారు. దాన్ని విని మీ యొక్క స్నేహితుడు మీతో ఆ విషయం గురించి చెప్పడం వల్ల మీరు వారి గురించి అయితే కొంత ఆందోళన అయితే చెందుతారు. అయితే ఈ రాశి వ్యక్తులు తెలిసి కానీ తెలియక కానీ ఎవరికి అన్యాయం చేయరు. నేనైతే ఎవరికి ఏ అన్యాయం చేయలేదు, అయినా సరే నాకు ఇలా జరుగుతుందని వీరి మనస్సు చాలా చింతిస్తుంది. వీరు చాలా కృంగిపోతూ ఉంటారు. అయినా సరే మీరు బాధపడాల్సిన అవసరం లేదు. ఈ సమయంలో మీరైతే అటువంటి వ్యక్తులకు దూరంగా ఉంటే మంచి ఫలితాలు అయితే ఈ సమయంలో పొందుతారు.